ఎంతగా అపవాది నిన్ను అడ్డుకుంటూ ఉన్నాడో అంతగా నీవు ప్రార్థన చేయాలి అన్నటువంటి సత్యాన్ని అర్థం చేసుకోగలిగితే, నీ పరిస్థితులు ఎలా ఉన్నా, నీ బ్రతుకు ఎలాంటి స్థితిలో ఉండిపోయినా, నీవు ఎంత దీన స్థితిలో ఉన్నా, ఆ గుడ్డివాడు యేసును చూడలేకపోయినప్పటికీ, అడుక్కుంటూ ఉంటున్నప్పటికీ, ఆయన ఎప్పుడైతే మరి ఎక్కువగా కేకలు వేశాడో అప్పుడు యేసు ప్రభు అతన్ని పిలిచాడు. హల్లెలూయా. యేసు ప్రభు ఆయన్ని పిలిచినప్పుడు జరిగినటువంటి అద్భుతము ఏమిటో తెలుసా? ఏ జనులైతే ఆ యొక్క గుడ్డివాణ్ణి నోరు మూసుకోమన్నారో, అడ్డుకున్నారో, అణిచివేశారో, ఇప్పుడు వారే అతన్ని యేసు ప్రభు దగ్గరికి తీసుకొని వచ్చారు. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని ఘనపరచండి. అపవాదిని మీద దాడి చేయాలని, నిన్ను బలహీనపరచాలని, నిన్ను అణిచివేయాలని ఎంత ప్రయత్నం చేసినా నీవు దేవునికి మరి ఎక్కువగా ప్రార్థన చేసే అనుభవంలోనికి రాగలిగితే అపవాది యొక్క పన్నాగములను కూడా దేవుడు నీకు ఆశీర్వాదకరంగా చేస్తాడు. హల్లెలూయా. ఇప్పుడు ఆ గురుడివాడు యేసు ప్రభు దగ్గరికి వచ్చాడు. యేసు ప్రభు వాని కన్నులను ముట్టాడు, వాడు బాగుపడ్డాడు. వెంటనే వాడు యేసు ప్రభువుని వెంబడించాడని, దేవుణ్ణి మహిమపరిచాడని దేవుని వాక్యం తెలియజేస్తోంది.